నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు సుబ్బారాయుడు ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన విద్యా కమిటీ చైర్మన్ బొంతా వెంకటేశ్వర్లతో కలిసి పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రుద్రవరం సర్పంచ్ బైరి విజయలక్ష్మి, లింగం వెంకటరంగనాయకులు, గంధం వీరరాఘవరెడ్డి, బైరి బ్రహ్మం, అల్లాడి శేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించిన ముగ్గురు విద్యార్థులకు మొదటి విద్యార్థికి 2500 రూపాయలు, రెండవ విద్యార్థికి 2000 రూపాయలు, మూడో విద్యార్థికి 1500 రూపాయలు గంధం వీరరాఘవరెడ్డి నగదు ప్రోత్సాహకము అందజేశారు. ఇందులో భాగంగా స్థానిక కెనరా బ్యాంక్ సిబ్బంది ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యాజ్యోతి స్కాలర్షిప్లను బాలికలకు అందజేశారు. 8, 9, 10వ తరగతి ఎస్సీ, ఎస్టీ బాలికలకు తరగతికి ఒకరు చొప్పున 5000 రూపాయలు, 5, 6, 7వ తరగతి బాలికలకు 3000 రూపాయల చొప్పున పంపిణీ చేశారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ వెంకటేశ్వర్లు గారికి, అలాగే గ్రామ సర్పంచ్ శ్రీమతి విజయలక్ష్మి గారికి, అలాగే మన పాఠశాల విద్యార్థులను 10వ తరగతిలో మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థులను ప్రోత్సహించే ఉద్దేశంతో మన పాఠశాల పేరు మీదుగా 50,000 రూపాయలు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ వచ్చినటువంటి వడ్డీతో విద్యార్థులకు నగదు పారితోషికాలు అందిస్తున్నటువంటి శ్రీ గంధం రాఘవరెడ్డి గారికి, అలాగే మన గ్రామ పెద్దలు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులైనటువంటి శ్రీ రంగనాయకులు గారికి, అలాగే మన నాయకులైనటువంటి గ్రామ పెద్దలైనటువంటి చంద్రశేఖర్ గారికి, అలాగే మన వైస్ చైర్మన్ అయినటువంటి శ్రీమతి సుగుణమ్మ గారికి, అలాగే మన గ్రామ పెద్ద అయినటువంటి గ్రామ నాయకులైనటువంటి సర్పంచ్ గారి భర్త అయినటువంటి శ్రీ బైరి బ్రహ్మం గారికి, మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మరియు ప్రియమైనటువంటి విద్యార్థులకు మరొకసారి మీకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ 1947 ఆగస్టు 15వ తేదీన మన బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం సిద్ధించినటువంటి రోజు నుంచి మనం ప్రతి సంవత్సరము ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ ఆనాటి జాతీయ నాయకుల యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా నిలుపుకొని ఈ ఎందుకు మనం ఇంత కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సి వచ్చిందంటే, నేటి బాలలే రేపటి పౌరులు. చిన్నతనంలో మనం అలవర్చుకున్నటువంటి మంచి లక్షణాలన్నీ కూడా మనము పెద్ద అయిన తర్వాత అలవర్చుకుంటే మన జీవితంలో ఉన్నత స్థాయి చేరడానికి అవకాశం ఉంది. అందుకే మనం అంటారు పెద్దలు, మొక్కై వంగనిది మానై వంగున. చిన్నతనంలో మనం అలవాటు చేసుకున్నటువంటి ఈ యొక్క మంచి అలవాట్లు ఏవై
పెద్దలకు, ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులకు, మీడియా వాళ్ళకు, బాలురు బాలికలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఆగస్టు 15 అంటే ఇదంతా మనకు ఎప్పుడో తెలుసు. ఎందుకంటే స్వాతంత్రం మనకు 47వ సంవత్సరం వచ్చింది. అంతకుముందు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినారో తెలుగు ఇంగ్లాండ్ వాళ్ళు దాదాపు 200 సంవత్సరాలు మనల్ని చాలా ఇబ్బంది పెట్టి మన పెద్దలు చాలా పోరాడి మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. వారిలో జగజ్జీవన్ రామ్ అయితేమి, మన నెహ్రూ గారు అయితేమి, మహాత్మా గాంధీ గారు అయితేమి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కానీ, మన రాయలసీమలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి వ్యక్తి కూడా ఆఖరుకు కోయిలకుంట్లలో ఉరి తీయడం జరిగింది. అటువంటి నాయకులకు మనము ఎంతో రుణపడినాము. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా ఈ స్కూలు బాగు కోసం కానీ ఏదైనా కానీ టీచర్లు చెప్పినట్టు విని మనం చదువుకొని మంచి జెడ్పిహెచ్ స్కూల్ పేరు తీసుకురావాలని కోరుతున్నాను.
మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు ఆ పండుగ జరుపుకునే కార్యక్రమానికి మనం అందరం ఇక్కడికి సమావేశం కావడం జరిగింది. కనుక ఇక్కడికి వచ్చేసిన ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు, సర్పంచ్కు, ఇక్కడికి వచ్చిన పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మీరు ఈ వయసులో స్కూల్ పిల్లలు చదువుతున్నప్పుడు తెలుసుకోవాల్సినది ఏంటంటే, ముఖ్యమైన విషయం అంటే మెయిన్గా డిసిప్లిన్. ఇప్పుడు మీకు డిసిప్లిన్ అనేది అలవాటు అయిందంటే జీవితంలో ఎప్పుడు కూడా అదే డిసిప్లిన్తో ఎక్కడికి పోయినా మీరు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని నిలబడే శక్తి మీకు వస్తుంది. కనుక ఈరోజు మీరు పాఠశాల ఉపాధ్యాయులు చెప్పినట్లు నడుచుకొని, ఎందుకంటే పెద్దలు చెప్పినారు, తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. కనుక తల్లిదండ్రుల తర్వాత మీకు గురువే. పాఠశాలకు వచ్చిన తర్వాత గురువునే ఒక దైవంగా భావించి వాళ్ళు చెప్పే బోధనలన్నీ మీరు మనసుకు ఎక్కించుకొని ఇంటికి పోయిన తర్వాత కూడా అదే క్రమశిక్షణతో మంచి చదువులు చదువుకొని తల్లిదండ్రులకు స్కూలుకు పేరు తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటున్నాము. ఇదే పాఠశాలలో మేము కూడా చదవడం జరిగింది. మా తల్లిదండ్రులు కూడా ఇదే పాఠశాలలో చదవడం జరిగింది.
కనుక ఈ పాఠశాలలో గురించి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఏదో నేను ఒక చిన్న ఇదిగా ఒక అంటే ఎంకరేజ్మెంట్ ఉంటుంది 10th class పిల్లలకు, పేద విద్యార్థులకు ఏదైనా బుక్స్కి వస్తుందని చెప్పి ఆ ఇంట్రెస్ట్తో ఫస్ట్ సెకండ్ అట్లా ఇవ్వని వాళ్ళకు హెడ్ మాస్టర్లకు చెప్పడం జరిగింది. కనుక మీరందరూ ఇప్పుడు మనకు ఎంతో కష్టాలు పడిన ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గతంలో స్వాతంత్ర రాకముందు బ్రిటిష్ వాళ్ళు ఒక బానిసలుగా మనల్ని చూసేవాళ్ళు. ఆ బానిస బతుకు నుండి మనకు విముక్తి కలగాలంటే మహానుభావులు ఎందరో సమిధలైపోయినారు. అప్పుడు వాళ్ళ చేసిన పోరాట ఫలితమే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాం. కనుక మనం ఎప్పటికి కూడా మనం జీవితం ఉన్నన్ని రోజులు ఆ మహనీయులను మనం స్మరించుకుంటూనే ఉండాలి. మహాత్మా గాంధీ అయితే, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అలానే మన రాయలసీమ వాసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఇట్లా ఎందరో చాలా మహనీయులు ఉన్నారు. వీళ్ళందరి పోరాటంతోనే మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఈరోజు అందరము బాగున్నాము. కనుక మీరందరూ మంచి చదువులు చదువుకొని రాబోయే కాలంలో మంచి ఉన్నత స్థానాలలో ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ స్కూలు ఉపాధ్యాయ యాజమాన్యానికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. జై జగన్, జై జై హింద్.
5వ తరగతి నుంచి 10వ తరగతి చదివేటువంటి బాలికలకు మన స్థానిక కెనరా బ్యాంక్ వాళ్ళు 8, 9, 10వ తరగతి వాళ్లకు 5,000 రూపాయలు, 5, 6, 7వ తరగతి వాళ్లకు 3,000 రూపాయలు అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి వాళ్ళకు అందించడానికి విచ్చేసినటువంటి మన అసిస్టెంట్ బ్యాంక్ మేనేజర్ మేడం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్.
దినోత్సవ శుభాకాంక్షలు. నేను కెనరా బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్గా 2 ఇయర్స్ నుంచి ఇక్కడ రుద్రవరం బ్రాంచ్లో పనిచేస్తున్నాము. కెనరా బ్యాంక్ తరపున ప్రతి year doctor Ambedkar SC ST students, girls స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అందజేయడం జరుగుతుంది. అది మెరిట్ బేస్ మీద బాలికలను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 6 మందికి 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతి క్లాస్ నుంచి ఎవరైతే మెరిట్లో ఉంటారో మెరిట్ బేస్ మీదన ఒక గర్ల్స్ స్టూడెంట్ని ఎంపిక చేసి వాళ్ళకి ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. దాని ప్రకారము నేమ్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
Manager Madam and all my friends, good morning and Independence Day wishes to all. My name is Sri Varshita. I am studying 10th class in ZPH school. And all I'm very gratitude to Canara Bank Rudravaram, who are giving scholarship to encourage girls' education in ST, SC, ST students. I hope it should continue in future also. Thank you for giving this opportunity.